అయితే ఇంకా టిఫిన్కి పెసలు అయితే నానబెట్టాను. ఇంకా కరెంట్ పోతుందేమో అని చెప్పేసి ఒక పక్కన మోటార్ వేసేసి ఇంకో పక్కన అయితే పెసలు ఆడుకుంటున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఈరోజు ఇదండి.
ఇక్కడైతే పెసలు ఇంకా ఆడేసుకుని చిన్నోడికైతే టిఫిన్ వేసేసి వాడిని పంపించిన తర్వాత అయితే ఇంకా పనులు చేసుకుంటానండి. ఇంక ఇప్పుడైతే వాడి వరకు చూసేసుకుని ఇంకా వాడి స్కూల్ పంపించేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఆటో వచ్చేసింది. వాడు ఎలా టిఫిన్ తింటే లేట్ అండి, ఆటో అయితే వచ్చేస్తుంది. అంటే మరీ 7 కదా, వాడు అయితే స్నానం చేసేసరికి ఇంకా పావు తక్కువ 7 అలా అయిపోద్ది. ఇంకా ఏదో కొంచెం టిఫిన్ చేసేసేసరికి వెంటనే ఆటో వచ్చేస్తుందండి. మరి ఏం చేస్తాను, తప్పదు కదా.
రోజు అత్తయ్య డ్యూటీ అయితే నాకు వచ్చింది. అత్తయ్య ఊరు వెళ్ళారు కదండి. ఇంక ఇక్కడైతే నేను దేవుడి సామాను తోముకుంటున్నాను. తోమేసాను, తుడుతున్నాను, లేదంటే ఇలాగే పెడితే మచ్చల కింద వచ్చేస్తాయని చెప్పి ఒకసారి తుడిసేసి అయితే ఇచ్చేస్తాను మా ఆయ్యగారికి. మా ఆయ్యగారు ఏమో దీపారాధన చేసుకుంటారు. ఇంకా కనుమ పనులన్నీ అలాగే ఉండిపోయినాయి. మా చిన్నోడు వెళ్ళడం, కరెంట్ ఒకటి పోయింది పొద్దున్నేని. ఇంక ఈ పనులన్నీ ఇలాగే ఉండిపోయినాయి. మొత్తం ఒకటి ఒకటి చేసుకోవాలి. ఇంక ఈ రోజు అంతా హడావిడిగానే ఉంటుందండి. ఎందుకంటే మళ్ళీ రేపు శుక్రవారం పనులు కూడా ఉంటాయి కాబట్టి ఇంక రేపు శుక్రవారం అన్ని ఇవాళ మాపులై చేసుకోవాలి కదండి. ఇంక ఇవాళ అంతా ఇలాగే ఉంటుంది. అత్తయ్య గారు ఉంటే ఇలాంటివి కొంత తను చూసుకుంటారు, నేను కనుమ చేసుకుంటాను. ఇంక తను లేక మొత్తం నేనే చేయాలి ఈరోజు. ఎందుకంటే ప్రస్తుతానికి అయితే దీపారాధన వరకు అయితే వచ్చింది. ఇంకా టిఫిన్లు, వంట, చిన్నోడి క్యారేజీ ఇవన్నీ ఉన్నాయి చేయాలి. వాతావరణం ప్రస్తుతానికి బాగానే ఉంది. ఇంక నేనైతే ఒకటి ఒకటి చేసుకురావాలి. బట్టలు కూడా చాలా బట్టలు ఉన్నాయి మడతెట్టవలసినవి. టిఫిన్ అయితే వేస్తున్నానండి ఇప్పుడు. ఇంటి పని అయిపోయింది, నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా టిఫిన్ వేసుకుంటా ఇంకా వంట అయితే చేయాలి. ఇదిగోండి, ఈరోజు అయితే ఫస్ట్ టైం ఉలవలతో అయితే పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను. పిండితో చేసాను కానీ ఉలవలతో అయితే ఇదే ఫస్ట్ అండి. ఇంకా ఎలా చేయాలో కూడా తెలీదు, కానీ మా వదిన అయితే అడిగి చేస్తున్నాను. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేయాలి. కందిపప్పులాగే అన్నారు, నేనైతే అదిగే కొంచెం చేస్తున్నాను, తెలియదు కాబట్టి నాకు. ఇంకా అయితే పక్కన పెసరట్లు, ఇవాళ చల్లగా ఉంది వాతావరణం అని చెప్పి పెసరట్లు అయితే వేస్తున్నాను. మా చిన్నోడికి అయితే వేసేసాను, వాడు వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడైతే నాకు మా ఆయ్యగారికి ఈయనకి ఇంక వేసేసుకుని నేను టిఫిన్ చేసేసి ఇంక అప్పుడైతే వంట చేస్తాను. ఈ లోపు ఇంకా అదైతే ఉడుకుంటుంది కాబట్టి ఇంక ఈ లోపు అయితే నేను టిఫిన్ అది చేసేసి ఇంక ఇంట్లో పనులు కూడా అయిపోయినాయి, పూజలు అవి అయిపోయినాయి, అందరూ అయినాయి. ఇంక టిఫిన్ చేయటమే ఇప్పుడు.
పెసరట్లు వేసేసి ఈవేళ తొందరగా వెళ్ళిపోతారంటండి, క్యారేజీ పట్టుకెళ్ళిపోతారంట. ఇంకా అందుకని చెప్పి ఇంక వంట కూడా మొదలు పెట్టేసాను.
ఇంక ఇక్కడ వంటకి లేట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇంకా దేవుడి గదిలో కుబేర కొంచెం అవి మారుస్తానండి. ఇంకా అమ్మవారిని అవి కొంచెం శుభ్రం చేసి అన్నీ పెడతాను. ఇంకా అవేమీ చేయలేదు, ఎందుకంటే ఇంక లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ అందులోకి పెసరట్లు ఒకటి కదా అని చెప్పేసి ఇంకా శనివారం చేద్దాంలే, ఇంక రేపు ఎలాగో శుక్రవారం చెయ్యం, ఇంక శనివారం చేద్దాంలే అన్నట్టు ఇంక నేనైతే ఇంకా ఆ పనులు అయితే చేయలేదండి. ఇంక వీళ్ళిద్దరే దండం పెట్టుకున్నారు.
ఇందాక ఉలవపప్పు అయితే కుక్కర్లో పెట్టేసానండి, అది ఉడికింది. ఉడికిన తర్వాత అయితే మిక్సీ పట్టుకున్నాను. ఎందుకంటే ఉడికినా కూడా అదేం ఉడికినట్టు ఏమీ అనిపించలేదు నాకు, చాలా విజిల్ పెట్టాను. ఇంక సర్లే అని మిక్సీ అయితే పట్టేసాను మెత్తగానే. ఇంక ఇందులో అయితే చింతపండు రసం అయితే వేస్తున్నాను. పప్పుచారులాగే అండి ఇంక ఇది ఏమో నేనైతే పప్పుచారులాగే అనుకుంటున్నాను మరి, ఇంక అందుకని నేను పప్పుచారులాగే చేసుకుంటున్నాను. చింతపండు పులుసు వేసేసి ఒక టమాటో, కొంచెం బెండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసి ఇంక మరగబెట్టి పోపు అయితే వేసుకుంటాను. చూద్దామండి ఈసారి ఎలా ఉంటుందో. అంటే పిండితో చేశాను కానీ ఉలవలతో ఫస్ట్ టైం కదా, అర్థం కావట్లేదు. సర్లే ఈసారికి ఎలాగో చేద్దాం, ఎలా బాగుంటే అలా ట్రై చేద్దాం.
ఇంక ఇక్కడ ఉలవచారు అయితే మరుగుతుందండి. నాకు ఖచ్చితంగా రసం పప్పుచారు ఏదో ఒకటి ఉండాలి, ఎందుకంటే మా చిన్నోడు పెరుగది వేసుకోడు, అందుకని ఉట్టు కూరలతో ఉట్టు ఫ్రైలతోటి తినలేడని చెప్పి ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి ఇలాగా. లేదు అంటే ఏ మజ్జిగ చారు కింద చేసుకోవచ్చు, లేదన్నా ఏదైనా చేసుకోవచ్చు. కానీ వాడు ఏం తినక నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఇదిగోండి ఇప్పటికైతే కొంచెం ఖాళీ అయితే కొంచెం పని అయినట్టు అయితే ఉంది. ఇంక ఇక్కడ బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పి బెండకాయలు అయితే కోసుకుంటున్నాను. ఇంకా ఉలవచారు అయితే అయిపోయింది. బెండకాయ ఫ్రై కోసం బెండకాయ నాకైతే అట్టు వేసుకుంటున్నాను, పెసరట్లు అయితే వేసుకుంటున్నాను. వీళ్ళందరూ అయిపోయినాయిలండి. మా చిన్నోడికి కూడా క్యారేజ్ పెట్టేసాను. మా వరకు అయితే ఇప్పుడు చేసుకుంటున్నాను. ఇంకా సాయంత్రానికి కూడా కూర అయితే చేసేద్దాం అనుకుంటున్నాను, చిక్కుడుకాయ టమాటో కూర అయితేని. ఎందుకంటే నేను లక్షవారం కాబట్టి స్టవ్ అదే క్లీన్ చేసుకుంటాను ఇంకా అన్నీని. ఇంక మళ్ళీ సాయంత్రం తగ్గ సాయంత్రం పనులు ఉంటాయనుకోండి, ఇంకా మాపులింగ్ అవి పెట్టాలి కాబట్టి ఇంక ఇప్పుడైతే ఇప్పుడే చేసుకుని ఇంక అన్ని పనులు ఇంక మధ్యాహ్నం నుంచి అయితే అందులోకి వెళ్తాను. వాతావరణం కూడా బాగాలేదు మళ్ళీ ఈరోజు. వంట అయిపోయింది అనుకోండి, ఏ పనైనా చేసుకోవచ్చు.
ఇంక వాళ్ళతో పాటే నేను కూడా తిందాం అనుకున్నాను. ఇంక అప్పటికి ఈయన కంగారు పడుతున్నారు, ఈయనకెక్కడో బయట ఎవరో ఫోన్ చేశారని చెప్పి. ఇంకా అందుకని ఇంకా వంట చేసేసి క్యారేజీ పెట్టేసి ఇంకైతే ప్రశాంతంగా కూర్చుని నేనైతే తింటున్నానండి. ఇంకా
ఇదిగోండి ఇప్పుడైతే వంట అయింది. ఇంక వంట అయ్యాక క్యారేజ్ అది పంపాక నా వంటగది పరిస్థితి అయితే ఇది. ఇంక ఇప్పుడైతే ఇంక ఇది కూడా వండేసి ఇంకా అప్పుడైతే వంటగది మొత్తం క్లీన్ చేయాలి. ఇంక ఇలాగే ఉంటుందండి, రోజు చేస్తాను, కానీ నా వంట అయ్యేసరికి మళ్ళీ ఇలాగే అయిపోతుంది. నేను ఇప్పుడు చిక్కుడుగా టమాటో వండుకుందామని, ఇంక సాయంత్రానికి అయితే వండేద్దామని వండుతున్నాను. ఇంకా సాయంత్రం భోజనాలు అయిపోయిన వెంటనే మధ్యాహ్నం స్టవ్ అది కడిగేసుకుంటాను. మళ్ళీ స్టవ్ అది కడుక్కున్నాక వంట చేయాలంటే మళ్ళీ చిరాగ్గా అయిపోద్ది అని చెప్పేసి ఇంకా పొద్దున్నే వండేసి ఒక గిన్నెలోకి తీసుకుంటాను. మధ్యాహ్నం నుంచి భోజనాలు అయిపోయిన వెంటనే ఇంకా ఇంటి పనులు అయితే మొదలు పెడతాను, మాపింగ్లు అవిని. ఇంక ఇక్కడైతే వంట అయిపోయిన వెంటనే పై పనులు అయితే మొదలు పెడతానండి.
ఇంకా మధ్యాహ్నం భోజనాలు చేసేసిన తర్వాత ఇంకా ఈయన ఉన్నారండి అప్పటికే. ఇంక ఈయన ఉన్నా కానీ నేనైతే ఇంకా పనులు చేసుకుందామని వచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ కాసేపు కూర్చున్నానంటే మళ్ళీ నిద్ర వచ్చేసిందంటే చాలా ఇబ్బంది అయిపోద్ది సాయంత్రానికి. అసలే వాతావరణం కూడా బాగుండట్లేదు. ఇంక నేనైతే వంటగది మొత్తం క్లీన్ చేసుకుని ఇంక మాపింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. కానీ నాకు మళ్ళీ చుట్టూరు ఎప్పుడు కడుగుతాను, ఇప్పుడు కడగలేదనిపించి ఇంక మళ్ళీ అవి కూడా కడిగేసుకున్నాను. ఎందుకంటే పోన్లే వర్షం వస్తుందని ఆగిపోయానండి పొద్దునుంచిని, లేదంటే పొద్దున్నే మొదలు పెడతాను. సర్లే వర్షం వచ్చిందిలే, వస్తే రానిలే, మనం చేసే పని మనం మానడం ఎందుకులే అన్నట్టు ఇంక మళ్ళీ ఇంకా మాపింగ్స్ అయితే పెట్టేసి ఇంక సర్లే లేట్ అయితే అయిందిలే, టిఫినే కదా ఈరోజు చపాతీ చేసేద్దామనేసి. అన్నం కూడా ఉంది, కూరలు కూడా ఉన్నాయి. వీళ్ళు ఎందుకో చపాతీ ఇష్టంగా తింటారని చెప్పి నేను మళ్ళీ చుట్టూరు కడిగి మళ్ళీ వాకళ్ళు అయితే తుడుచుకుని ఇంక ఇవన్నీ చేసుకునేసరికి అయితే చాలా టైం అయిపోయింది. ఇంక ఇవన్నీ చేసానో లేదో మళ్ళీ వర్షం కూడా పడిపోయింది. ఇంక అదే మా ఇంట్లో వాళ్ళు అంటున్నారు, అవసరం లేని పనులన్నీ పెట్టుకుంటాం అనేసి. మరి ఏం చేస్తామంటే అలా అలవాటు అయిపోయింది. ఇంకా ఇక్కడైతే చపాతీ రౌండ్గా రాలేదంట, ఈయన అంటున్నారు నన్ను చాలా రకరకాలుగా ఉందో చపాతీ అని చెప్పి. ఎలా ఉన్నా మనకు టేస్ట్ ఇంపార్టెంట్ కదండి, టేస్ట్ అయితే బాగుంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. కానీ ఇంకా కంగారులో ఏదో చేసేస్తాం, ఇప్పుడేమి మనం ఏమి అందరికీ చూపించేది కాదు, మనం తినేదే కదా అని చెప్పేసి ఇంకా అలా చేసాను. ఇంక ఇక్కడైతే యాపిల్ అయితే కట్ చేసుకుంటున్నానండి. నాకు ఎందుకో టిఫిన్ తినాలనిపించలేదు, ఇంక యాపిల్ తిందాంలే అని చెప్పి.
కొన్ని దేవుడి సామాను అయితే తోమేశానండి. అంటే అన్నీ తీయం దేవుడి దగ్గర రాత్రుళ్ళు అయితే ఇంకా కొన్ని తీయం, ఇంకా పొద్దున్నే తీస్తాము అయితేని. అంటే ఇప్పుడు పొద్దున్నే తోముకోవచ్చు ఇవి కూడా, కొంచెం ఇత్తడే కదండి, కొంచెం టైం పడుతుంది అని చెప్పి అత్తయ్య గారు అంటే అన్నీ పొద్దున్న తోముతారు. నేనైతే మాత్రం పొద్దున్నే అంత గాబరా గాబరాగా చేసుకోవడం ఎందుకులే, అందులోకి శుక్రవారం ఒకటి ఎందుకులే లేట్ అవ్వడం అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే
కొన్ని అయితే తోమేసాను, కొన్ని అయితే పొద్దున్న తోమి దేవుడి గది మాపు కూడా రేపొద్దున్నే పెడతాను. ఇంక ఇప్పుడు నాకు ఖాళీగానే ఉందని చెప్పి అయితే నేను తోమేసుకున్నాను. ఇంటి మాపులు అవి అయిపోయినాయి అంటే అన్నీ అయిపోయినాయి. ఇంకా తోమేసుకుని మా చిన్నోడికి అయితే కొన్ని పాలు ఇచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోవడమే. ఇంక ఇక్కడ నేనైతే కూర్చున్నాను. నేను కూర్చున్నానని చెప్పి మా సోని అయితే వచ్చి నా దగ్గర కూర్చుంది. ఇంక దీనికి మంచాల మీద తప్ప ఎక్కడ కింద కూర్చోదండి, మంచాల మీదే పడుకుంటుంది, మంచాల మీదే కూర్చుంటుంది. అంటే మేము ఏది చేస్తే అది కూడా అదే చేస్తుంది. మా పిల్లలతో నేను ఎలా ఉంటానో ఇంకా అది కూడా అప్పుడు వచ్చేది. దీనికి కొంచెం ఎక్కువ అంటే కుళ్ళు ఎక్కువ, పిల్లలతో అదే ఉండకూడదు, దీంతో ఎక్కువ ఉండాలి నేను. ఇంకా పని అయితే అంతా అయిపోయింది, మొత్తం మాపులు మొత్తం అన్ని పనులు అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా కొంచెం ఎడిటింగ్ పని ఉంది, ఎడిటింగ్ పని చేయాలి. వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నాను. రాత్రులు ఇచ్చేసుకుంటున్నానండి, పొద్దున్న అయితే మళ్ళీ మాకు ట్రాఫిక్ రోడ్ కాబట్టి కుదరట్లేదు. ఇంకా అందుకని వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంక ఎడిటింగ్ కూడా పూర్తి చేసుకుని పడుకోవడమే అండి. వీడియోలు ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీరైతే నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి. మంచి మంచి వీడియోస్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. ఓకేనా అండి? ఉంటానండి. బాయ్.